ఇచ్చిన కాడ కూడా ఒక తిరకాసు ఉన్నది, మీరు గమనించారో లేదో. 2000 నుండి 2004 వరకు వర్గీకరణ, రాష్ట్రపతితో వచ్చిన వర్గీకరణ, దాని ఫలాలు మాదిగ జాతికి 22,000 పైచిలకు ఉద్యోగాలు వచ్చినాయని స్టిల్ నా ఇప్పటికి కరపత్రం వేసి చెప్పగలుగుతున్నారు. ఇది చెప్పబట్టి రద్దయిన కానూను చెప్తున్నారు
ఓకే.
కరపత్రం వేసి. దీన్ని విశ్లేషిద్దాం ఒకసారి. 20 ఏళ్ళ తర్వాత, 15 ఏళ్ళ తర్వాత నేను అంటున్నది
అంటే అన్ని రాలేదంటారు మీరు?
అదే. దీన్ని విశ్లేషిద్దాం, అవును వచ్చాయా లేదా అనేది మీరే చెప్తారు.
ఓకే.
ఎస్సీలలో 52 కులాలకి, 51 కులాలకి జనాభా నిష్పత్తి ప్రకారంగా చూసుకున్నప్పుడు ఉమ్మడి కులాలకి 15% రిజర్వేషన్. వర్గీకరణ సిద్ధాంతంలో, వర్గీకరణ సిస్టంలో మాదిగల వాటా 7%. నాయకత్వం కానీ నాయకుడిని అనుసరించే వాళ్ళు కానీ ఎంఆర్పిఎస్ ఉద్యమం రానికి ముందు 50 ఏళ్ళు, వచ్చినాక 10 ఏళ్ల కాలం, 4 ఏళ్ల కాలం కొలమానం చేసి రానికి ముందు 50 ఏళ్ల కాలంలో మాదిగలు పొందిన ఉద్యోగాలు 20,000, కానీ వర్గీకరణ వచ్చిన తర్వాత 22,000 ఉద్యోగాలు వచ్చినాయి అన్నాడు.
మీరు ఎప్పుడు చెప్పలేదు ఆ మాట? వేదికల మీద మీరు ఎప్పుడు చెప్పలేదు ఆ మాట?
అదే నేను చెప్తున్నాను, విశ్లేషణ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుద్ది అనేది నేను చెప్తున్నాను, ఆడికే వస్తున్నాను. ఈ 22,000 పైచిలకు ఉద్యోగాలు వచ్చినాయని చెప్పేవాళ్ళు 15% రిజర్వేషన్ ఉమ్మడిగా దళితులకు ఉన్నప్పుడు 1,20,000 ఉద్యోగాల నియామకాల్లో 22,000 ఉద్యోగాలు మాదిగలమే పొందినామని చెప్తున్నారు కదా. మరి వాటా ఎంత వస్తుంది మాదిగలది అనే ప్రశ్న చాలా రోజులకు ఉత్పన్నమైంది నాకు. ఓకే, లక్షకు మాదిగల వాటా ఎంత రావాలి? 7,000 మాత్రమే. అంటే 20,000లలో ఇంకో 1-2% వస్తుంది. అంటే ఎంత చూసినా కానీ 9 లేదా 10% రావడానికి అవకాశం ఉన్నది.
రావడానికి అవకాశం.
అంటే ఎన్ని వేల ఉద్యోగాలు? ఓ 10,000 ఉద్యోగాలు, 11,000 ఉద్యోగాలు
అంటే 23,000 రాలేదు, 10,000 వచ్చినాయి అంటున్నారు వర్గీకరణ అమల్లో ఉంటే.
అంతే. అదే కదా లెక్క ఇప్పుడు.
అంటే వర్గీకరణ ఓకే, మీరు అన్నదానికి నేను ఒప్పుకుంటున్నా. వర్గీకరణ జరిగినా కానీ మాదిగలకి లాభం లేదని చెప్తారా దీనివల్ల?
అదే కదా ఇప్పుడు అర్థమయ్యేది. 22,000 అని ఎట్లా అబద్ధం చెప్తున్నాము క్లియర్గా?
ఓకే,
ఇక్కడ మాదిగ సమాజం కూడా, మాదిగ మేధావులు కూడా ఈ చర్చలు పెట్టకపోవడమే కదా.
అంటే వర్గీకరణ జరగడం వల్ల మాదిగలకి అంత మేలు జరగదు అని చెప్తున్నారా మీరు అంటున్నారు?
మాదిగ సమాజం ఒక్క నిమిషం, లేదు, మాదిగలకు మేలు జరుగుద్ది, కానీ జరిగింది జరిగినట్టుగా చెప్పకపోవడం తప్పు అని చెప్తున్నాను.
ఓకే, అంటే అబద్ధం చెప్పి నడుపుతున్నారు అంటారు.
అంతే కదా.
ఓకే.
మరి నిజమా కాదా మీరు తేల్చండి. ఇప్పుడు నాయకుడే చెప్పాడు 1,20,000 ఉద్యోగాల నియామకం జరిగింది అన్నారు. 1,20,000 ఉద్యోగాల నియామకం జరిగితే మాదిగల వాటా ఎంత ఉంటుంది వర్గీకరణలో?
మరి ఎందుకు అందరు అదే పాట పాడుకుంటూ వచ్చారు ఎంఆర్పిఎస్ నాయకులందరూ, ఇంక్లూడింగ్ మీతో సహా?
అదే కదా, దాన్ని చర్చ చేసుకొని విశ్లేషించుకొని దానికి వేదిక.
ఇప్పుడు కృష్ణమాదిగ కలిసి ఉన్నప్పుడేమో 23,000 చెప్తున్నారు అందరూ.
ఒక నిమిషం,
ఆయన దగ్గర నుంచి విభేదించి వచ్చిన తర్వాత ఈ లక్షకి ఇంత పర్సంటేజ్, ఇన్ని వేలు ఇన్ని వేలు అని చెప్పే దగ్గర ఉంటున్నారు. కానీ అంటే అందరు కలిసి ఏమన్నా ఒక మాఫియాని రన్ చేస్తున్నారు.
ఇప్పటికి కూడా ఈ చర్చ ఎక్కడైనా ఏ నాయకుడైనా మీతో మాట్లాడా? ఏ ప్లాట్ఫామ్ మీదనైనా ఈ చర్చ జరిగిందా? వర్గీకరణ ఉద్యమం వల్ల 22,500 ఉద్యోగాలు రాలేదు, ఇది మోసం, ఇది అబద్ధం, విశ్లేషణ జరగాల్సిందే, ఏ లెక్కన వచ్చినాయో సమాజం ముందుకు తీసుకురావాల్సిందే అని ఇప్పటికైనా ఏ నాయకుడన్నా అడిగాడా?
నిన్న మొన్న ఒక ఆయన పరిస్థితి.